అందరికీ నమస్తే. Welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా కర్మ సిద్ధాంతాన్ని కోరుకుంటుంది. అలాగే మనం ఎవరికన్నా రుణపడి ఉన్నామంటే అది రుణానుబంధంగానే ఉంటుంది. అసలు ఏంటిది? సో ఇలాంటి మాటలు కానీ, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ వింటూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్కి కొత్తగా అనిపించవచ్చు. కాకపోతే పాత వాళ్ళకి మాత్రం ఇవన్నీ తెలుసు, అసలు కర్మ సిద్ధాంతాలు ఏంటి అనేది. కాకపోతే దీని గురించి ఇంకా వివరంగా, సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎవరో కాదు, హరిత గోగినేని గారు. ఆవిడతో మాట్లాడదాం, ఇలాంటి విషయాలు అనేది కూడా అన్నీ తెలుసుకుందాం మన దైవానుగ్రహంలో. అమ్మ నమస్తే.
నమస్తే చాణక్య.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఈ జర్నీలో వచ్చే ఈ లైఫ్ ఎలా ఉంటుంది, మనం తెచ్చుకునే కర్మలు ఎలా ఉంటాయి కూడా చెప్పారు. Then దాని తర్వాత మనము అంటే మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
The day start అయిన తర్వాత ఆఫీస్లో మనము ఉంటుంది, అక్కడున్న చుట్టూ ఉన్న పాలిటిక్స్ కానీ, మన మీద ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు కానీ, ఇలాంటివన్నీ కూడా మరి కర్మ సిద్ధాంతంలో ఎలా మనం చూడొచ్చు అంటారు అసలు?
తప్పకుండా ఉంటది. ఎందుకు అంటే మనం ఆఫీస్కి వెళ్ళింది ఎందుకు? పని చేసి నాలుగు రాళ్ళు సంపాదించుకొని మన కుటుంబాన్ని మనల్ని మనం పోషించుకోవటానికి. ఇదే కదా ఎందుకు చదువుకుంటున్నారు, ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారు? మన కడుపు నింపుకోవటానికి. ఓకే. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకొని సంతోషంగా ఉంటే ఎప్పుడెప్పుడు లేచి ఆఫీస్కి వెళ్ళాలనిపిస్తుంది. కానీ చాలామందికి ఆఫీస్కి వెళ్ళటమే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అది అంతా కూడా నీ మైండ్ మీద ఎఫెక్ట్ అయ్యి నీ గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుంది. మనం ఎంత సంతోషంగా ఉండి ఎంత ఉత్సాహంగా ఉంటే మన కెరియర్ కానీ మనం కానీ అంత ఫాస్ట్గా డెవలప్ అవ్వచ్చు. ఈ పరిసరాలు ఎప్పుడైతే నీ మీద ప్రభావితం చూపిస్తున్నాయో నువ్వు పైకి వెళ్ళటం కాదు కదా, డౌన్ఫాల్ అయిపోతూ ఉంటావు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పరిసరాలకి నువ్వు ప్రభావితం అవ్వకుండా చూసుకోవాలి. నువ్వు ఆఫీస్కి వెళ్ళావు, నీకు తెలుసు అక్కడ కొంతమందికి నువ్వు అంటే ఇష్టం ఉండదని. అసలు నువ్వు మైండ్లో పెట్టుకోకు. వాడు ఇష్టపడితే ఏంది, ఇష్టపడకపోతే ఏంది, మన ఇంటికి వచ్చేం బోబెట్టడు కదా మనకి, లేదా మన బోవ లాక్కోడు కదా. హేట్రేట్ వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఎవరిని చూసినా హేట్రేట్ వద్దు. నిన్ను ఇష్టపడకపోతే ఎందుకు ఇష్టపడాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను not needed కదా.
యాహ్!
నిన్ను హార్మ్ చేయనంత వరకు అందరూ మంచోళ్ళే. సో కాబట్టి ఫస్ట్ ఎదుటి వాళ్ళు నిన్ను ఇష్టపడుతున్నారా లేదా అన్న ఆలోచన తీసేయాలి. రెండోది, నీకంటే ఎవరికన్నా బెనిఫిట్ వచ్చింది అనుకో, దాన్ని చూసి బాధపడకూడదు, కుళ్ళుకోకూడదు, అస్సలు ఉండకూడదు.
ఈర్ష్య ఉండకూడదు.
అది కూడా నీకే నష్టం. సో కాబట్టి మనదేంటి, మనమేంటి, మనం ఎలా గ్రో అవ్వాలని చూసుకోవాలి తప్ప ఎదుటివాడి గ్రోత్ మీద మనము ఎప్పుడు కూడా ఏడవకూడదు.
ఇక్కడ ఇంకొకటి ఎక్కువ జరిగేది ఏంటంటే మనకి ఏమంటారు, ప్రొఫెషనల్ దాంట్లో గాసిప్స్, రూమర్స్ అంటారు.
యాహ్!
అవి అస్సలు చేయకూడదు. ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే,
మీరు వద్దు అంటుంది అదే చేస్తూ ఉంటారు.
అవును, ఎందుకంటే అదే సరదా. అక్కడే కదా మనం కర్మను తెచ్చుకుంటాము, అప్పుడే కదా కర్మ మనల్ని హింసించగలదు.
హుహుహు.
సో ఈ గాసిప్స్ కానీ రూమర్స్ కానీ అస్సలు చేయకూడదు. అది కూడా చెడు కర్మ వస్తుంది 100%. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఏదైతే కర్మ సిద్ధాంతం నేను చెప్తున్నానో దాన్ని మీరు అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
నేను చెప్తుంది నిజమా కాదా జస్ట్ టెస్ట్ చేయండి.
ఓకే.
ఎందుకు టెస్ట్ చేయమంటున్నానంటే, నువ్వు ట్రాఫిక్స్ రూల్ పాటించకుండా నలుగురితో తిట్టించుకున్నావు, లేదా నలుగురిని తిట్టావు, నలుగురి మీద గాసిప్స్ చేస్తున్నావు, నలుగురి మీద పడి ఏడుస్తున్నావు కదా, దీనివల్ల నువ్వేం పొందుతావు అనేది పక్కన పెడితే, దీనివల్ల వచ్చే చెడు కర్మ నీకు మనశ్శాంతిని దూరం చేస్తుంది, నిద్రని దూరం చేస్తుంది, సైకలాజికల్ థింకింగ్ వల్ల, స్ట్రెస్ వల్ల నీ రోగంలో అంటే ఏమి లేవో రోగాలు నీ శరీరంలో వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే అది కర్మ కాదా? ఎందుకు చిన్న వయసులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఉన్నాయి?
హ్మ్.
ఎందుకు చిన్న చిన్న వాళ్ళకే హార్ట్ అటాక్ వస్తున్నాయి? Because of the stress. It's a part of karma, but karma is winning కదా.
హ్మ్.
Human can win. మనుషులు మనం జయించవచ్చు, అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి మనల్ని మనం మార్చుకొని మన కర్మని జయిస్తే మనం సంతోషంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. అంతకు మించింది ఏం కావాలి మనకి? కాబట్టి ఎవరిని కూడా గాసిప్స్ చేయటం కానీ రూమర్స్ చేయటం కానీ ఏం చేయొద్దు. వెళ్ళినావా, నీ పని నువ్వు చూసుకున్నావా, నీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడినావా, హ్యాపీగా వచ్చేసినావా, నీ జీతం నువ్వు తీసుకున్నావా, ఇంతకు మించి ఎందుకు నీకు? ఇలా చేసేవాళ్ళు తక్కువ, మిగతా పనులు చేసేవాళ్ళే ఎక్కువ ఉంటారు.
హ్మ్. యాహ్!
సో కాబట్టి వాళ్ళ లైఫ్ ఎందుకు నాకు డిస్టర్బెన్స్ అవుతుంది, నేను బాగున్నా కదా, ఉదయాన్నే నేను దేవుడికి దీపం పెట్టాను, నేను మన తిరుపతి వెళ్ళాను, శ్రీశైలం వెళ్ళానంట, ఇవన్నీ చేస్తే దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు అసత్యాన్ని అధర్మాన్ని ఎంకరేజ్ చేస్తాడా?
నో.
ఆయన సృష్టించిందే ధర్మం సిస్టము. నువ్వు దానికి అగేనెస్ట్గా వెళ్తున్నావు అంటే, నువ్వు మిగతా అన్ని పనులు చేసి నేను పూజించాను, నీకు దీపం పెట్టానంటే, ఆయన నీలోని దీపం వెలిగించుకోమంటున్నారు. God always want you to change. ఆయనకేం చేయమని అడగడు. దేవుడికి నువ్వేమి పూజ చేయాలి అనే రూల్ ఆయన పెట్టలేదు. నీకు ఇష్టమైతే చేయి, లేకపోతే లేదు. బట్ కానీ నేను పెట్టిన సిస్టమ్ ఫాలో అవ్వకపోతే you have to fall under karma.
హుహుహుహు.
So కాబట్టి 100% ఆఫీస్ పాలిటిక్స్, గాసిప్స్ కూడా బ్యాడ్ కర్మ ఇస్తుంది. ఇప్పుడు సపోజ్గా నువ్వు ఉన్నావు, మీ యొక్క ఛానల్లో you are 100% అంటే వర్క్ పరంగా Chanakya eligible for the promotion.
హ్మ్.
కానీ సుధాకర్ గారు నీకు ఇవ్వకుండా ఆయనకి ఎవరో నచ్చారని ఒక అమ్మాయికో లేదా వాళ్ళకి తెలిసిన రిలేటివ్ అబ్బాయికో ప్రమోషన్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇస్తారు, అలాంటియే కదా పాలిటిక్స్ జరిగేది.
హ్మ్.
అది కూడా చెడు కర్మే.
ఒకళ్ళకి అర్హత ఉన్నప్పుడు వాళ్ళకివ్వకుండా నువ్వు శిష్టాన్ని బ్రేక్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వటం అనేది కూడా చెడు కర్మే. సో కాబట్టి నో ఫేవరిజం. ఫేవరిజం చూపించడం కూడా చెడు కర్మే.
ఓకే.
సో కాబట్టి ధర్మంగా, న్యాయంగా నువ్వేం చేసినా కూడా మంచినిస్తుంది. అధర్మంగా, చెడు ఆలోచనలతో అన్యాయం చేసే ప్రతి చిన్న పని కూడా చెడు కర్మనిస్తుంది.
ఎవరైనా మన మీద అంటే మనకు హార్మ్ అయ్యేటట్టు చేస్తున్నారే అనుకుంటే, సో అలాంటప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? ఆ సిట్యుయేషన్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలంటే మీరేం చెప్తారు? కర్మ ఫలితం విషయంలో.
ఇప్పుడు ఒకళ్ళు మనల్ని హార్మ్ చేస్తున్నారు అనేది రుణానుబంధం లెక్కల్లో ఉండుంటుంది.
హుహు.
వాళ్ళు మనల్ని హార్మ్ చేయడానికి రీజను ఆల్రెడీ ఒక రీజన్ ఉండుంటుంది. అది రుణానుబంధం నుంచి కర్మ వరకు వచ్చి ఉంటుంది.
హ్మ్.
సో అందుకే వాళ్ళు మనకి హార్మ్ చేయాలనుకుంటున్నారు. But what kind of harm అది నువ్వు నన్ను అడిగితే నేను చెప్తాను.
What kind of harm అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరన్నట్టు కూడా ఆఫీస్ పాలిటిక్స్ విషయానికొచ్చేటప్పటికి, ఇప్పుడు మనమున్న పొజిషన్నే తీసివేసే విషయంగా వచ్చిందనుకోండి. అప్పుడు అలాంటి విషయాల్లో ఏం చేయాలి?
అప్పుడు ఏం చేయాలి అంటే, అది నీ కర్మలో వన్ ఆఫ్ the part నువ్వు అనుభవిస్తున్నావు అనేది యాక్సెప్ట్ చేయి. వాళ్ళని ద్వేషించకు.
హ్మ్.
యాక్సెప్ట్ చేసి ఇది కాకపోతే వస్తుంది అనుకొని పాజిటివ్ ఎనర్జీతో ముందుకెళ్ళు. నిన్ను నువ్వు నమ్ముకో. ఇది పార్ట్ ఆఫ్ కర్మ కాబట్టి నేను నిజంగా సిన్సియర్గా ఉన్నా కూడా ఇది నాకు చెందలేదు అంటే అక్కడితో ఆగిపోలేదు కదా జీవితం.
హ్మ్.
దానివల్ల నిన్ను నువ్వు కోల్పోకు, ఇంకా ఎదుగు.
ఓకే.
దాన్ని అంటే చెప్తుంటారు కదా, నీ మీద రాళ్ళేస్తే దాంతో నువ్వు గోడ కట్టు అని. రేపు రోజు అవే కదా కొటేషన్స్ అందరూ పెడుతూ ఉంటారు.
హ్మ్.
అలాగా those are true things యాక్చువల్గా.
హుహు.
ఎవరన్నా నిన్ను డిగ్రేడ్ చేయాలి లేదా నిన్ను తక్కువ స్థాయికి తీసుకెళ్ళాలి అనుకుంటే ఓకే, వాళ్ళ నుంచి ఈ హేట్రెడ్ అంటే వాళ్ళ నుంచి ఈ ద్వేషం నేను నా పార్ట్ ఆఫ్ కర్మగా భావిస్తున్నాను అని యాక్సెప్ట్ చేసి, ఈ మూర్ఖుల్ని క్షమిస్తున్నాను అని వాళ్ళని క్షమించేసేసి నువ్వేం చెయ్యాలి, ఇది ఓకే, ఇది పోతే ఉద్యోగం, నెక్స్ట్ ఏం చేయాలి అయితే పాజిటివ్గా ఆలోచించు.
హ్మ్.
అంతకు మించి రావచ్చు నీకు. ఏది జరిగినా మన మంచికే, అది ఎందుకు చెడు అనుకుంటున్నావు?
హ్మ్.
రీసెంట్గా ఇదే ఇన్సిడెంట్ అయింది నాకు 1-2 మంత్స్ బ్యాక్ అనుకుంటా.
హ్మ్.
ఒక అతను 10 సంవత్సరాల నుంచి ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు.
హ్మ్.
10 సంవత్సరాల నుంచి ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. ఒక మంచి అనుబంధం ఉంటుంది కదా 10 సంవత్సరాల నుంచి అంటే, it is like a family. ఉన్నట్టుండి సడన్గా ఎవరైతే తిను రిపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వచ్చి సడన్గా ఆ రోజుకి ఆ రోజు అబ్బాయిని తీసేశారు.
హ్మ్.
అబ్బాయి చాలా బాధపడ్డాడు. నేను ఆ రోజు నా అబ్బాయి నాకు కనపడలేదు, అది వేరే చోట అనమాట. కనపడలేదు, ఏంటి అబ్బాయి కనపడట్లేదు అని ఫోన్ చేశా. ఫోన్ చేస్తే కొత్తగా అపాయింట్ అయిన ఎంప్లాయీ ఫోన్ ఆన్సర్ చేశాడు. అతను ఇక్కడ లేడండి, వెళ్ళిపోయాడు అని. అదేంటి ఆ అబ్బాయి అంతవరకు ఆ అబ్బాయి వెళ్ళిపోతే నాకు చెప్తాడే, కనీసం చెప్పలేదే అని ఆ అబ్బాయి పర్సనల్ నెంబర్ పట్టుకొని, ఎందుకు నాన్న చెప్పకుండా వెళ్ళిపోయావు అని ఫోన్ చేశా. లేదండి, నన్ను సడన్గా అప్పటికప్పుడు చెప్పి పంపించేశారు, నేను చాలా బాధపడుతున్నాను, డిప్రెషన్లో ఉన్నాను అన్నాడు. ఒకటే మాట చెప్పా, తప్పు నువ్వు ఆలోచించేది, అక్కడతో నీ రుణం అక్కడ తీరిపోయింది, నీ కొత్త ప్రయాణం గురించి ఆలోచించు. ఏది జరిగినా మంచికే తప్ప వాళ్ళు అలా చేశారు వాళ్ళు అలా చేశారు అనుకోవద్దు. ఇప్పుడు ఎవరైతే తీసేశారని నువ్వు విలన్గా అనుకుంటున్నావు చూసావా, వాళ్ళే హీరోస్ అయ్యి ఉండొచ్చు. ఎందుకు? అక్కడ నుంచి నువ్వు తీయకపోతే నీ జీవితం నువ్వు ఎదగలేవు కదా. అక్కడతో ఆగిపోయే నీ జీవితాన్ని నువ్వు ఎదిగేలాగా చేసేదానికి వాళ్ళే హీరోస్ అవుతారు. ఎవరైతే మనం విలన్స్ అనుకుంటామో వాళ్ళే నీ లైఫ్లో హీరోస్ అవుతారు. ఇక్కడ థింక్ చేసే దాన్ని బట్టి ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో మనం చూస్తూ ఉన్నాము ఈ లే ఆఫ్స్ అనేది కూడా ఎక్కువగా జరగడము. సో అట్లాంటి సిచ్యువేషన్ కోసమే నేను ఈ క్వశ్చన్ అనేది కూడా మెయిన్గా అడిగాను.
ఎగ్జాక్ట్లీ.
సో దానికి చాలా మంచి సమాధానం అనేది కూడా చెప్పారు.
అంతేకాదు చాణక్య, అతను చాలా మంచి ఆఫర్ వచ్చి చాలా పెద్ద ఉద్యోగం వచ్చిందని నాకు ఫోన్ చేశాడు తర్వాత. ఇప్పుడు వాళ్ళు నీకు విలనా, నీకు హెల్ప్ చేస్తున్న వాళ్ళ అనేసి అడిగాను. సో కాబట్టి అంత మంచి ఆపర్చునిటీ రాదు కదా. ఇప్పుడు వరకు వాళ్ళు ఒక 30,000 సంపాదించే అతను ఇప్పుడు 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం వచ్చింది. సో ప్రతిదీ కూడా నెగిటివ్గా చూడొద్దు, ప్రతిదీ పాజిటివ్గా చూడాలి. ఏం జరిగినా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అనేది మెంటల్గా ఫిట్ చేసుకోవాలి. సో నేను చెప్పినంత ఈజీ కాదు, బట్ కానీ కష్టమైతే కాదు, పాటించాలి, అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంగీకరించాలి, యాక్సెప్ట్ చేయాలి. అక్కడే నీకు 50% సొల్యూషన్ వచ్చేస్తుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.